ఆయుర్వేద శాస్త్రంలో చెప్పాను కదా ఇందాక, ఆగంత ఇది ఎలా ఉంటుంది, జనపథ ధ్వంసం. రోగాలు రెండు రకాలుగా చెప్తారు ఆయుర్వేదంలో. ఏంటంటే వైరస్ని బ్యాక్టీరియాని విడిచేస్తూ ఉండే స్టడీ లాగా ఉండదు. ఆయుర్వేదంలో నిజ రోగము, ఆగంతుక రోగము అని రెండు ఉంటాయి. ఈ ఆగంతుక రోగం ఏమిటయ్యా అంటే బయట నుంచి శరీరం మీదకు వచ్చేటటువంటిది, ఇవి ఆగంతుక రోగాలు అని చెప్తారు. నిజ రోగము లోపలే ఉండి మన లోపల కఫపిత్త వాతాల యొక్క ప్రకోపాలు చేసేదాన్ని నిజ రోగాలు అంటారు. ఈ ఆగంతుక రోగంలాగా వస్తుంది ఇది. ఇప్పుడు ఆగంతకం అంటే బయట నుంచి మన మీదకి వచ్చేటటువంటి దాడి చేసేటటువంటి దాన్ని ఆగంతక రోగం అంటారు. ఈ ఆగంతక రోగాలని నియంత్రించడానికి మనకి ఇప్పటికే ఆల్రెడీ ఇండియన్ ఆయుర్వేదిక్ అసోసియేషన్ అద్భుతమైనటువంటి రకరకాలైనటువంటి సలహాలు ఇవ్వడం జరిగింది. ఏమిటి అంటే మీరు చక్కగా అన్ని నీళ్లు పెట్టి, ఒక కొంత నీళ్లు పెట్టి దాని లోపల 2 తమలపాకులు, దాంట్లో 2 లవంగాలు, దాంట్లోనే ఒక 2 గులాబీ పూల రెక్కలు వేసి బాగా ఆవిరి పెట్టి ఆ వాయువుని కనుక తీసుకున్నట్లయితే ఈ కఫ సంబంధమై నాసికా సంబంధమై వచ్చేటటువంటి రోగాలన్నీ ఆవిరి పీల్చడంతో పోతుంది. చాలా మటుకు తొందరగా ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. అంటే ఎగ్జాక్ట్ వైరస్కి ఇది మందు కాదు, కానీ అలాంటి వైరస్ రాకుండా ఉండడానికి అవసరమైన ఇమ్యూనిటీ స్ట్రెంగ్త్ని పెంచేటటువంటి దాని కింద అది ఉంటుంది. ఒకవేళ మనకి కఫం వచ్చేసింది, కఫము వచ్చి మనకి రకరకాలుగా బాడీ టెంపరేచర్ లెవెల్స్లో వేరియేషన్స్ వస్తున్నాయి, కఫపిత్త వాతాలు మూడిట్లో మార్పు వచ్చింది. వచ్చినప్పుడు ఏం చేయమన్నారంటే ఒక 20 మిరియాలు చక్కగా దంచి ఒక 150 ml వాటర్లో దంచి ఆ 20 మిరియాలు వేసి దాదాపు ఒక 2 అంగుళాల బంధం అల్లం తీసుకొని దాన్ని కూడా దంచి అందులో వేసి దాంతోపాటు 25 తులసి దళాలు, లేకపోతే ఏ కెమికల్స్ లేనటువంటి మన కిస్మిస్ తీసుకొని అందులో వేసి బాగా ఉడకపెట్టి దాంట్లో కాస్త మామూలుగా గోరువెచ్చగా అయిన తర్వాత అందులో ఖచ్చితంగా బెల్లం, పాత బెల్లం కనుక వేసుకొని తాగినట్లయితే ఆల్రెడీ ఈ టెంపరేచర్ వేరియేషన్స్ ఇవన్నీ ఉన్న వాళ్ళని అది చాలా మటుకు కంట్రోల్ పెడుతుంది. ఆయుర్వేదానికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే అందరికీ ఒకటే మందు ఉండదు ఆయుర్వేదంలో. ఆయుర్వేదము రోగ బలము, రోగి బలము అని రెండు చూస్తుంది. రోగానికి ఉన్న స్ట్రెంగ్త్ ఎంత, రోగికున్న ఇమ్యూనిటీ స్ట్రెంగ్త్ ఎంత. ఒక్క మనిషి నుంచి ఇంకొక మనిషికి ఇమ్యూనిటీ లెవెల్స్ చాలా,
అంటే ఇప్పుడు అదో రకమైన అయోమయం, రోగానికి ఉన్న స్ట్రెంగ్త్ తెలియట్లా, రోగికి ఉన్నటువంటి స్ట్రెంగ్త్ కూడా తెలియదు, అర్థమైపోయింది వైరస్
రోగానికి ఉన్న స్ట్రెంగ్త్ అర్థమైపోయింది, రోగికి ఉన్నటువంటి స్ట్రెంగ్తే అర్థం చేసుకోవాలి వైద్యుడు.
చేసుకోవాలి.
రోగానికి ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి, అది ఎక్కడెక్కడ ఎంతసేపు ఉంటుంది, ఎలా స్ప్రెడ్ అవుతుంది, స్ప్రెడ్ అయ్యి లోపలికి వచ్చిన తర్వాత అతని యొక్క కఫంలో మార్పు ఏం తెస్తుంది, అతని యొక్క టెంపరేచర్ లెవెల్స్లో ఏ విధమైన మార్పు వస్తుంది, బాడీ పెయిన్స్ ఏ విధంగా వస్తున్నాయి, అది మొత్తం తెలుస్తుంది. రోగి బలం తెలియట్లేదు. ఎందుకు తెలియట్లేదు అంటే ఇది ఎవడు క్యారీ చేస్తున్నాడో తెలియదు. రోగం వెళ్ళినంత మాత్రాన వాడికి రోగం వచ్చేయట్లేదు. రోగికి కనుక బలం ఎక్కువ ఉంటే దాన్ని కూడా వాడు ఎదిరించి తిరుగుతున్నాడు, వాడు అంటిస్తున్నాడు నలుగురికి. కాబట్టి రోగి బలాన్ని డాక్టర్ అసెస్ చేయాలి. రోగ బలం దాదాపు ప్రపంచమంతా గమనించింది. వాళ్ళ కోవిడ్ అంటే ఏంటి అనేది గ్రహించారు.
రోగి బలాన్ని చూసుకొని మందిచ్చేటటువంటిది ఆయుర్వేదం. కాబట్టి ఇందులో చాలా రకరకాలు, అందరికీ ఉండదు, టైలర్ మేడ్ లాగా ఉంటుంది మందు. ఎవరికి యోగ్యమైనది ఏ విధమైన మందు కావాలో ఆ విధమైన మందు వాళ్ళ శరీరం యొక్క స్ట్రక్చర్కి యోగ్యంగా మందు ఇవ్వడము అనేది జరుగుతుంది. సామూహికంగా ఆచరించేవి ఇదిగో ఈ నషియాలు తీసుకోవడం ఈ విధంగా. తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఫ్రిడ్జ్లో పెట్టుకొని భోజనాలు చేయకపోవడం, ఫ్రిడ్జ్లో పెట్టుకొని పప్పు వండుకొని, ఇప్పుడు అమెరికాలో పాపం ఎవరైనా అమెరికాలో చూస్తే వాళ్ళు మర్చిపోకుండా చేయాల్సింది ఏంటంటే పప్పు వండుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దు, చారులు వండి ఫ్రిడ్జ్లో పెట్టి 2 రోజులు 3 రోజులు తినటం అనేది చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ప్రిజర్వ్డ్ ఫుడ్ పనికిరాదు. వేడిగా వండుకొని, కృష్ణ పరమాత్మ భగవద్గీతలో 2 జాముల లోపలే వండుకున్నది పూర్తిగా తినండి అని సత్వగుణాలు రావాలి అంటే ఏం చేయాలో మనకి భోజనాల గురించి భగవద్గీతలో స్పష్టంగా చెప్పారు స్వామివారు. సాత్విక, రాజసిక, తామసిక ఆహారాలని, ఆ విధమైనటువంటి ఆహారాల్ని తీసుకోవడము అనేటటువంటి పని చేయాలి. ఇంకా ఎప్పుడైనా సరే మనకు ఒక జెనెటిక్ స్ట్రెంగ్త్ ఉంటుంది ప్రతి వాళ్ళకి. ఆ జెనెటిక్ స్ట్రెంగ్త్ అంటే మన పూర్వం నుంచి తల్లిదండ్రుల నుంచి వచ్చేటటువంటి ఆరోగ్యము మనకి చాలా ఉంటుంది. వాళ్ళకి బ్యాక్ షుగర్లు ఉన్నాయా, డయాబెటీస్లు ఉన్నాయా, అవి చూసుకొని దానికి యోగ్యమైనటువంటి ఆ పరంపరగా వచ్చేదాన్ని కూడా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇంకొకళ్ళ బట్టలు ఎట్టి పరిస్థితుల్లో మనం వేసుకోకూడదు, ఇంకొకళ్ళ చెప్పులు మనం వేసుకోకూడదు. మనకి పూర్వం అది దరిద్రం రా, వాడి బట్టలు నువ్వు వేసుకున్నావేమిటి, వాడి చెప్పులు నువ్వు వేసుకున్నావేమిటి అని చెప్పేటటువంటి చాదస్తమైన ఆచారాలన్నీ కరోనా పుణ్యమా అని వాళ్ళు ఆచరించి తీరాల్సింది.
ఇప్పుడు.